ఎవడు తీసిన గోతులో వాడే పడతాడు. అంటే ఎవడో పడాలని మనం తీసే గోతులు మనం పడతాం. వేరే వాడు చెడిపోవాలని చెడిపోవడానికి మనం ఎన్ని ప్రణాళికలు రచిస్తామో ఆ ప్రణాళికలు మనం చెడిపోవడానికే ఉపయోగపడతాయి. పాకిస్తాన్ పరిస్థితి అదే. ఈరోజు మన దేశాన్ని ఏదో నాశనం చేద్దామని ఉగ్రవాదాన్ని ఉసుగొల్పింది, పెంచి పోషిస్తుంది. ఈరోజు అదే ఉగ్రవాదం పాకిస్తాన్ని నాశనం చేస్తుంది. మన బలూచిస్తాన్లో జరిగినటువంటి అల్లర్లలో కూడా ఈ ప్యాసింజర్లను ఆపేసి ఆ వెహి వాహనాల మీద వాహనదారుల మీద దాడి చేస్తే దాదాపు నలభై మంది చనిపోయారు. అంతకుముందు రైల్వే స్టేషన్లో ఒక మన దాడి జరిగితే దాదాపు ఇరవై ఐదు మంది, ఇరవై ఆరు మంది చనిపోయారు. ఇప్పుడు షియా సన్నీ వర్గాల మధ్య జరుగుతున్నటువంటి వారిలో దాదాపు అరవై ఎనిమిది మంది చనిపోయారు, వంద మందికి పైగా గాయాలైతే అయ్యాయి. ఈరోజు ఎవరు ఎవరు పెంచి పోషించారు ఆ ఉగ్రవాదాన్ని? ఆ ఉగ్రవాదం ఇప్పుడు వాళ్ళపైనే జరుగుతుంది. ఒకరి నుంచి ఒకరు ఉగ్రవాదం చేసుకుంటూ ఒకరిపై ఒకరు ఈ వర్గాలుగా విడిపోయి వాళ్ళకి తెలిసినటువంటి విద్య ఉగ్రవాదం, దాన్ని ప్రయోగిస్తూ ఇప్పుడు ప్రాణాలు తీసుకుంటున్నారు.